ఎవరిని బాయి కార్ చేయలేదా సాక్షి రావాలి కదా కొంచెం వాళ్ళు కూడా మేము వచ్చేటప్పుడు ఎంక్వైరీ చేయాలి వాళ్ళు క్వశ్చన్లు అడగాలి కదా మమ్మల్ని టీవీ నది ఎవరైతే ఇద్దరు వార్తలు ఎక్కువ రాస్తారో వాళ్ళే రాలేదా అందరికీ నమస్కారాలు ఈరోజు ఆలగడ్డ పట్టణంలో డయేరియా కేసెస్ ఎక్కువ అవుతున్నాయి వందల మంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు బెడ్లు లేవు సరైన ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల చాలామంది చనిపోతున్నారు లేకపోతే ఇబ్బందులు పడుతున్నారు శానిటేషన్ ఎవరు పట్టించుకోవట్లేదు ఈ ఆర్ఓ ప్లాంట్లు ఎవరు క్లీన్ చేయట్లేదు ట్యాంకులు ఎవరు క్లీన్ చేయట్లేదు అసలు ఆలగడ్డ అనేది మర్చిపోయింది ప్రభుత్వం అనేటట్టుగా సాక్షిలో చాలా పెద్ద పెద్ద కథనాలు రాసినారు సాక్షిలోనే కాకుండా సాక్షిని బేస్ చేసుకొని రెండు మూడు ఛానల్స్ ఎంత ఘోరంగా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తుందంటే జనాలకి ప్రజలందరూ కూడా భయభ్రాంతులు గురైపోయే పరిస్థితి రోజు మీడియా మిత్రులు తీసుకురావడం అనేది చాలా బాధాకరమైన విషయం అని చెప్పి ఫస్ట్ నేను మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఏదైనా ఇటువంటిది ఇట్లాంటి ఏదైనా వైరల్ ఫీవర్లు కానీ డయేరియా కానీ ఇట్లాంటి ఏదైనా వచ్చినప్పుడు మీరు వాస్తవాలు రాస్తే ఆ వాస్తవాలను పట్టుకొని ఏదైనా చిన్న చిన్న పొరపాట్లుంటే మేము సరిదిద్దుకోవడానికి ప్రభుత్వం తరపు నుంచి కానీ మేము కానీ ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది కానీ ఇక్కడ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చనిపోయినారు వీళ్ళు చనిపోయినారు ఆలగడ్డలు ఆలగడ్డ ఐసీయూలో ఉన్నట్టుగా పేపర్లలో రాస్తుంటే విన్నానికి చూడడానికి కూడా చాలా బాధాకరంగా ఉంది ఎందుకంటే మీడియా అనేది బాధ్యత కలిగిన ఒక మీరు వ్యక్తులు ఒక కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఎందుకు ఇంత బాధగా చెప్తున్నామంటే ఈరోజు రాష్ట్రంలో అన్ని చోట్ల బాగానే ఉంది ఒక ఆలగడ్డలో మాత్రమే చాలా ఘోరాలు జరిగిపోతున్నట్టుగా రాస్తున్నారు ఇక్కడ ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క అధికారి కలెక్టర్ గారి దగ్గర నుంచి కింద స్థాయిలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఫీల్డ్ మీద ఉండి జ్వరాలు వచ్చేదానికి కానీ లేకపోతే డయేరియా కేసులు కానీ ఎంత జాగ్రత్తగా టేకప్ చేస్తున్నారు అనేది కూడా మీరు గమనించలేకపోతున్నారు దాని గురించి ఎవరు రాయట్లేదు ఎక్కడైతే మీరు ప్రాబ్లం మీడియా మిత్రులు చూపించినారో ఆ ని మళ్ళీ రెక్టిఫై చేశారనేది కూడా మీరు చెప్పట్లేదు ఎక్కడ ఆ ఏరియాలో ప్రాబ్లం ఉంది ఉంది ఉందని కంటిన్యూస్ కంటిన్యూస్గా అదే చెప్పుకుంటూ పోతున్నారు ఈరోజు ఆలగడ్డలో యాక్టివ్గా పదకొండు కేసులు ఉన్నాయి యాక్టివ్గా పదకొండు కేసులు ఉన్నాయి గతంలో కూడా ఈ నాలుగైదు రోజులు కూడా కేసులు వస్తున్నాయి తగ్గుతున్నాయి పోతున్నారు వస్తున్నారు పోతున్నారు ఇప్పుడు ఈ రోజుకి యాక్టివ్గా పదకొండు కేసులు ఉన్నాయి ఈ పదకొండు కేసులో కూడా ఏది కూడా లైఫ్ థ్రెట్నింగ్ కేసులు కాదు అంటే చనిపోయే స్థాయిలో ఉన్న కేసులు అయితే కావు అని కూడా నేను చెప్పడం జరుగుతుంది కానీ నాకు ఈరోజు పొద్దున నిన్నటి నుంచి పొద్దున ఫోన్లు నాకు పదకొండు మంది చనిపోయినారు పది మంది చనిపోయినారు ఒక ఛానల్లో యాభై మంది చనిపోయినారు ఏందో రాస్తున్నారు దయచేసి ప్రజల్ని భయభ్రాంతులు గురి చేయకండి చనిపోయిన ముగ్గురు కూడా ఇమాంబి ఇమాంబి అనే ఆమె ఆమెకి దాదాపుగా డెబ్బై సంవత్సరాలు ఈ డెబ్బై సంవత్సరాలు ఉన్న ఇమాంబి కూడా ఆమెకి కిడ్నీ కిడ్నీ పేషెంట్ తర్వాత షుగర్ బీపీ కూడా ఉండడం జరిగింది ఆమె ఆ కారణాల వల్ల కూడా చనిపోవడం జరిగింది అంతేకాకుండా ఇక్కడ ఇంకొక మాబుసా మాబుసా మాబుస అనే వ్యక్తి డెబ్బై ఐదు సంవత్సరాలు ఈయన డెబ్బై ఐదు సంవత్సరాలు ఈయనకి కార్డియాక్ అంటే వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత హార్ట్ అటాక్ కార్డియాక్ అరేస్తా కూడా చనిపోవడం జరిగింది ఆయనకు ఆల్రెడీ హార్ట్ ప్రాబ్లమ్ ఉందని చెప్పి కూడా డాక్టర్లు చెప్తున్నారు అదొకటి ఇక్కడ చంద్రమోహన్ అనే వ్యక్తి నలభై ఐదు సంవత్సరాలు ఆయనకి చంద్రమోహన్ అనే వ్యక్తి ఆయనకి డయేరియా వచ్చింది అంటే డయేరియా అనేది కూడా ఎందుకు మేము అంటున్నామంటే ఆయనకి మోషన్స్ అవ్వడము ఇంట్లో కూర్చొని మరి ఆమె భార్యతో ఇందాక కలిసినప్పుడు ఆమె చెప్పడం ఏంటంటే ఆయనకి మోషన్స్ అయినాయి కానీ హాస్పిటల్కి రాలేదు గవర్నమెంట్ స్టాఫ్ కూడా వచ్చి మన ఏఎన్ఎం వాళ్ళు కూడా వచ్చి ఏం బాగాలేకపోతే రండి హాస్పిటల్కి మేము తీసుకుపోతామంటే కూడా లేదు నాకు బాగుంది అని చెప్పడం వల్ల అక్కడ ఆయన హాస్పిటల్కి మేము తీసుకెళ్ళలేకపోయినాము అంతేకాకుండా ఆయన ఆల్కహాల్ తీసుకోవడం జరిగింది ఈ నిమ నిమజ్జన టైంలో కూడా ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడంతో ఆయనకు ముందుగానే అలవాటు ఉందంట ఆల్కహాల్ తీసుకోవడం వల్ల కావచ్చు ఆయన నాకు ఏమి కాలేదు నేను ఇంట్లోనే ఉంటానని చెప్పడం వల్ల కూడా ఆయనకి హాస్పిటల్మెంట్ తీసుకెళ్ళలేకపోయినా ప్లస్ ఆయన టీబీ పేషెంట్ సో ఇవన్నీ కూడా కారణాలు ఉన్నాయి ఇక్కడ ఎక్కడ కూడా ట్రీట్మెంట్ సరిగ్గా చేయలేకపోవడం వల్ల చనిపోయినాడు అనేది అవాస్తవము దయచేసి అది చాలా దృష్టిలో పెట్టుకొని మీరు మాట్లాడాలా సరైన ఇన్ఫర్మేషన్ మీరు బయటకు ఇవ్వాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఎక్కడైనా ఏదైనా జరుగుతూ మా దృష్టికి తీసుకురండి ప్రభుత్వం దృష్టికి తీసుకురండి అధికారుల దృష్టికి తీసుకురండి మేము స్పందించక మేము ఏదైనా చేయకపోతే అప్పుడు దాన్ని మీరు హైలైట్ చేసినా బాగుంటుంది కానీ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేదాని విషయంలో మీరు కొన్ని జాగ్రత్తలు మీడియా మిత్రులు కూడా తీసుకోవాలని చెప్పి మా సైట్ నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము ఎందుకంటే ఈరోజు ఇందాక మేము వచ్చిన కాలనీ కూడా సద్దం కాలనీ వైపు తిరిగినప్పుడు కూడా అక్కడ చాలా మంది భయపడిపోతున్నారు అమ్మ అందరికీ జ్వరాలు వచ్చేస్తున్నా అందరికీ ఏదో అయిపోతున్నామా ఏదేదో అయిపోతున్నామా అని చెప్పి వాళ్ళు కంగారు పడిపోతున్నారు ఆ కంగారు ఎక్కడి నుంచి వచ్చింది మీరు క్రియేట్ చేసిందే అన్ని ఎవ్రీథింగ్ ఈజ్ అండర్ కంట్రోల్ కలెక్టర్ గారు ఉన్నారు మేము ఉన్నాము స్టాఫ్ ఉన్నారు ఎంఆర్ఓ గారు శానిటేషన్ మున్సిపల్ డిపార్ట్మెంట్ అందరం కూడా ఇక్కడే ఉన్నాము ఎవరికి ఏది కాదు అన్ని శాంపుల్స్ కూడా పంపించాము ఇందాక కలెక్టర్ గారు కూడా చెప్పారు మనకి ఎక్కడెక్కడ అయితే కేసులో వచ్చినాయో ఆ ఏరియాలో ఒకటి కేసు ఒక తొంభై తొంభై సంవత్సరాలు ఒక అవ్వు ఉంది రేపు పొద్దున అవ్వకేదైనా అయినా కూడా డయేరియా చనిపోయిందని చెప్పి కూడా మీరు రాసేటట్టున్నారు ఏజ్ ఫ్యాక్టర్ చూసుకోవట్లేదు ఇవన్నీ కూడా చూసుకోకుండా ఏదైనా సామాన్యంగా జరిగిన చావు కూడా ఈరోజు అనారోగ్యము పట్టించుకోలేదు కాబట్టి చనిపోయినారనేది రాయడం కూడా కరెక్ట్ కాదు కాబట్టి దయచేసి అది కూడా దృష్టిలో పెట్టుకోండి ఈ పదకొండు కేసులు ఏవైతే ఉన్నాయో డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ ఏ ఏరియా నుంచి వచ్చారో ఆ ఏరియా మొత్తం కూడా శానిటేషన్తో సహా బ్లీచింగ్తో సహా అక్కడ ట్యాంకులు కానీ పైపులు కానీ లీకేజ్తో సహా ప్రతి ఒక్కటి కూడా చాలా కేర్ఫుల్గా హ్యాండ్ హ్యాండిల్ చేస్తున్నారు మీరు భయ ప్రాంతులకు ఎవరు కూడా ప్రజలు దయచేసి మీరు భయంతోనే సగము టెన్షన్ తెచ్చుకుంటున్నారు అందరూ ఇందాక నేను చద్దాం కాలంలో కొన్ని ఈరోజు రెండు మూడు కేసులు పెరిగినాయంటే నేను కలెక్టర్ గారు మిగతా అధికారులందరూ కూడా తిరగడం జరిగింది అక్కడ తిరిగినప్పుడు కూడా లైఫ్ ఫ్రెట్నింగ్ కేసులు అయితే ఏం కావు మామూలుగా కొన్ని జ్వరాలు కొన్ని డయేరియా కేసులు ఉన్నాయి అవి కూడా ట్రీట్మెంట్ చేస్తున్నారు ఎక్కడా కూడా బెడ్లు లేవు హాస్పిటల్లో బెడ్లు లేవు కాబట్టి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు అని దయచేసి అనుకోకండి కావాలనే బెడ్స్ ఉన్నాయి అవసరమైతే ఇంకా ఎక్కువ తెప్పించుకుంటాము ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈరోజు ఈ యూపీహెచ్సి మన నగరం దగ్గర ఉన్న యూపీహెచ్సిలో సాక్షి పేపర్లో మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడ బెడ్లు లేవు బెడ్లు లేవు అసలు ఎవరు పట్టించుకోవట్లేదు బెడ్లు ఎందుకు లేవు హాస్పిటల్ అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ రోజు ప్రజలందరూ దృష్టిలో పెట్టడం జరుగుతుంది యాక్చువల్గా ఈ లో కూడా కేవలం ట్రీట్మెంట్ ట్రీట్మెంట్లకి కేవలం ఐదు బెడ్లు మాత్రమే ఉంటాయి కానీ ఇప్పుడు కేసులు కొంతగా ఎక్కువ అయినాయి కాబట్టి ఇక్కడ ఆరు కేసులు ఐదు కేసులు ఉన్నాయి ఐదు కేసులు ఇక్కడ ఆరు ఐదు కేసులు ఉన్నాయి దానికి కావాల్సిన బెడ్లు తెప్పించడం జరిగింది ఇంకా ఏమైనా ఎక్స్ట్రా ఉన్నా కూడా పెట్టించడం జరుగుతుంది సో ఇక్కడ బెడ్లు లేవనేది ఎక్కడ కూడా లేదు ఈ సెంటర్లో పెట్టడమే ఐదు కేవలం ఐదు బెడ్లు మాత్రమే ఉంటాయి అంతేకాకుండా నగరంలో ప్రతి ఒక్క చోట కూడా ఆటోలు తిప్పి అనౌన్స్మెంట్ ఇచ్చుకుంటూ ఎక్కడ కూడా మీరు కలుషితమైన నీళ్ళు ఎక్కడ ఉంటే మీరు అక్కడ నీళ్ళు తాగకండి మీకు ట్యాంకులలో ట్యాంకర్లు పంపిస్తున్నాము ఆ ట్యాంకర్లో వచ్చిన నీళ్లు మాత్రమే వాడండి అవి కూడా నీళ్ళు బాగా వేడి చేసుకొని కా నీళ్ళు కాంచుకొని తాగండి ముఖ్యంగా ముసలి వాళ్ళు కానీ చిన్నపిల్లలు ఉన్న దగ్గర జాగ్రత్తలు ఇంకా ఎక్కువ తీసుకోండి అని కూడా నేను చెప్పడం జరుగుతుంది అంతేకాకుండా డిపార్ట్మెంట్ గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఏమేమి చేయాలా ఏమేమి చేయకూడదు ఏమి వాడాలా ఏమి వాడకూడదు అనేది కూడా ఒక పాంప్లెట్లు మొత్తం ఇంటింటికి కూడా పంచమని మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పడం జరుగుతుంది అంతేకాకుండా చనిపోయినారు అసలు సాక్షి టీవీ నైన్ ఇట్లాంటి కొన్ని ఛానల్స్లో దయచేసి మీ అందరికీ ఒక క్లారిటీ ఇస్తున్నాను చనిపోయినది ముగ్గురు ముగ్గురు వ్యక్తులు కూడా అది ఏ విధంగా చనిపోయిన కలెక్ట్ చేశారు ఒక్కొక్క సచివాలయం నుంచి దాదాపుగా ఇరవై శాంపుల్స్ తీసామని చెప్పి చెప్పడం జరుగుతుంది దాదాపు మొత్తం ఆలగడ్డలో రెండు వందల ప్లేసుల దగ్గర శాంపిల్స్ తీశారు ఈ శాంపిల్స్ అన్ని కూడా పంపించడం జరిగింది నైన్టీ పర్సెంట్ ఎక్కడ కూడా కంటామినేషన్ జరగలేదు అని చెప్పి మనకి రిజల్ట్స్ అన్ని కూడా నెగిటివ్ గా వచ్చినాయి ఒక్క ఏరియాలో అది కూడా మొదటి రోజులో ఆ ఒక్క ఏరియాలో చాంద్ చాంద్ నగర్ చాంద్ స్ట్రీట్ చాంద్ స్ట్రీట్ దగ్గర ఫస్ట్ మనకి కొంచెం పాజిటివ్ వచ్చింది కానీ అది ఫస్ట్ రోజు మళ్ళీ అక్కడ నుంచి ఆ ఏరియాలో మళ్ళీ ఎక్కడ కేసులు రాలేదు సో ఇవన్నీ కూడా ఎవ్రీథింగ్ ఇస్ అండర్ కంట్రోల్ మేము అన్నీ కూడా మానిటర్ చేస్తున్నాము ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి ఏం జాగ్రత్తలు మీరు బయట ఫుడ్ తినకపోవడము లేకపోతే ఏదైనా మీరు ఇంట్లో వండుకునేవి తినండి కూరగాయలు శుభ్రంగా కడుక్కోండి ఆ నీళ్ళు ఎక్కడంటే అక్కడ నీళ్ళు తాగకండి నీళ్లు కాంచుకొని తాగండి ఇవన్నీ కూడా కొన్ని జాగ్రత్తలు టైమింగ్కి మీరు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ కొన్ని చికెన్ సెంటర్స్లో నుంచి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయని చెప్పి చెప్పడం జరిగింది కలెక్టర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఇవన్నీ కూడా మళ్ళీ మొత్తం మేము మానిటర్ చేసేంత వరకు చికెన్ సెంటర్స్ అన్నీ కూడా క్లోజ్ చేయమని చెప్పి ఒక టూ డేస్ వరకు క్లోజ్ చేయమని చెప్పి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది దయచేసి అందరూ కాపరేట్ చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము పరిస్థితిని గౌరవ ఎమ్మెల్యే గారితో కలిసి సమీక్షించడం జరిగింది ఎక్కడెక్కడ ఎఫెక్ట్ అయిందో ఆ ఏరియాస్ అన్నీ కూడా చూడడం జరిగింది డయేరియా అందరూ పూర్తిగా కంట్రోల్లో ఉంది కేసెస్ అన్నీ కూడా స్టేబుల్గా ఉన్నాయి హాస్పిటల్లో ఉన్న పదకొండు మంది కూడా స్టేబుల్గా ఉన్నారు చక్కటి ట్రీట్మెంట్ ఇక్కడ జరుగుతుంది ఈరోజు మనం తీసుకున్న చర్యలు ఏంటంటే పొద్దున్న నుంచి మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న దానిపైన అన్ని వార్డ్స్లో కూడా మనం ప్రతి ఒక్క ఇంటికి విలుపడేటట్టు టామ్ టౌం వేపించాం మైక్ ఎన్వెచ్మెంట్ అనేది మనం చేయించాం తర్వాత రెండవది మనకి పది సచివాలయాలు ఉన్నాయి ఈ సచివాలయ పరిధిలో ట్వంటీ శాంపుల్స్ చెప్పిన టూ హండ్రెడ్ శాంపుల్స్ ఇంకా జాగ్రత్త తీసుకోవాలి ప్రికాషన్స్ తీసుకుంటే బాగుంటుంది కాబట్టి టూ హండ్రెడ్ శాంపుల్స్ పంపించడం జరిగింది మనకి హెచ్డిఎస్ టెస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో రిజల్ట్ వచ్చేస్తుంది ఎక్కడ కూడా మనకి కంటామినేషన్ ఉంది అని ఇక్కడ కూడా మనకి ఇప్పటివరకు రాలేదు బట్ ల్యాబ్కి పంపిస్తే మరింత క్షుణ్ణంగా రిజల్ట్ వస్తుంది కాబట్టి టూ హండ్రెడ్ శాంపుల్స్ పంపించడం జరిగింది శానిటేషన్ అంతే చేయించాము ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఇక్కడ లేవు ఎప్పటికప్పుడు నిరంతరం సమీక్షించడం అనేది జరుగుతుంది గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మొత్తం పరిస్థితులు అంతా సమీక్షించారు రేపు ఎప్పుడున్న ఎక్కడన్నా వన్ ఆర్ టూ ప్లేసెస్ వాళ్ళు మెయిన్ ప్రాబ్లమ్ ఏమొచ్చిందంటే ఒక్క స్ట్రీట్లో నిమజ్జనం రోజు ప్రసాదం ఇచ్చిన చిత్రాన్నములు తీసుకున్న ఎవరెవరు తీసుకున్నారు ఆ ఫ్యామిలీస్లోనే ఇటు ఏరియా వచ్చింది దానికి ఇంకే అడిషనల్ ఏదన్నా ఇష్యూ వస్తే తోడైతే ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి టోటల్ ఆల్ ప్రికాషన్స్ అందరం చేస్తుంది